Okay sir. ఏదైతే మీ విభజన హామీల కోసం పోరాటం చేస్తున్నారో దాంట్లో వివి లక్ష్మీనారాయణ గారు ఉన్నారండి. ఆయన కూడా ఆయన ఒక సభ్యుడు. ఆయన కొత్తగా ఒక పార్టీ పెట్టి రేపు ఎలక్షన్లోకి వెళ్ళబోతున్నారు. అంటే ఆయన ఒకవేళ ఆయన పోటీ చేయబోయేలా అవ్వచ్చు, లేకపోతే దీనికి సంబంధించి ఎంతవరకు ఆయన ముందుకు తీసుకెళ్తారు అనేది మీతో హామీ ఏమైనా ఇచ్చారా? ఆయన మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్తారు?
డెఫినెట్గానండి జై భారత్ నేషనల్ పార్టీ పెట్టారు ఆయన, ప్రత్యేక హోదా కోసం పుట్టిన పార్టీ.
హ్మ్.
దాంతోపాటు మిగతా అంశాలు, రైతు అంశాలు అన్నింటిలో కూడా కూడా గట్టిగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ సందర్భంలో వారు ఫోన్ చేశారు, తర్వాత కలిసాం.
హ్మ్.
మొన్న ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి విస్తృత స్థాయి సమావేశానికి రావడం జరిగింది.
ఓకే.
ఆయన కూడా ప్రధాన కార్యదర్శి బాధ్యత చేపట్టడం జరిగింది.
ఓకే.
ముప్పై తారీఖున దీక్షలో ఆయన విశాఖపట్నంలో పాల్గొంటారు. నేను విజయ విజయవాడ, రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, అలాగే మిగతా వాళ్ళందరూ, రఘురెడ్డి గారు అందరిని అడిగాం, ఎక్కడ ఎక్కడ కుదిరితే అక్కడ మేము అక్కడ ఆయా ప్రాంతాల్లో మేము దీక్షలో పాల్గొంటాం.
హ్మ్.
డెఫినెట్గా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. వాళ్ళ రాష్ట్రపతి గారితో సహా అందరికి కూడా మేము లేఖలు రాస్తున్నాం.
హ్మ్.
మూడు నలభై ముప్పై ఆరు మంది ఎంపీలకి లేఖలు రాయబోతున్నాం సాధన సమితి తరఫున. వాళ్ళ దగ్గరికి వచ్చేసింది. రేపు పొద్దున్న పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. మీరు మళ్ళీ ఇంకోటి కూడా కొంతమంది దిక్కుమాలిన బ్యాచ్ ఒకటి మొదలుపెట్టారు, పదేళ్ల లోపే ప్రత్యేక హోదా వాళ్ళు ఎవడని చెప్పినాడు, వీళ్ళందరూ పెద్ద మోసగాళ్ళు, జాగ్రత్త ఉండదు.
హ్మ్.
అసలు ప్రమాదం కేంద్రం అంత కాదు, వీళ్ళతో వీళ్ళతో ప్రమాదం.
ఓకే.
ప్రత్యేక హోదా అనేది అంటే పది సంవత్సరాల లోపే చేయాలండి, అదేం దానికి టైం లిమిట్ లేదు.
హ్మ్.
అది ఖచ్చితంగా మళ్ళీ మార్చి ప్రత్యేక హోదా వచ్చే రాయితీలని మనం తెచ్చుకుంటే చాలా సంతోషం.
హ్మ్.
కానీ మొత్తం గుజరాత్ పట్టుకెళ్ళిపోతున్నారు. ఇవాళ కొంతమంది మీ చెప్పాక పాత్రికలు నా మీద విరుచుకుపడుతున్నారు కదా, మోడీ గారు ఏగానే ఎందుకు విరుచుకుపడుతున్నారు?
హ్మ్.
అసభ్య పద్యాలం, అనుచిత పద్యాలం, అమానవీయం పద్యాలం, ఏం అమానవీయంగా ఉండే పద్యాలం, అసభ్య పద్యాలానికి మించి అమానవీయంగా ఉండే పద్యాలం.
హ్మ్.
మరి వాళ్ళు I don't want to disre disrespect their parents, I respect them a lot.
Okay.
But వాళ్ళు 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 ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ ప్రపంచంలో దుబాయ్కి మాత్రమే జీరో పర్సెంట్ ట్యాక్స్ ఉంది, మలేషియాలో కొన్ని ప్రాంతాల్లో సెవెన్ పర్సెంట్ ఉంటుంది, సింగపూర్లో సెవెంటీన్ పర్సెంట్ ఎంత ఉంది. ఇవాళ ఇండియాలో గిఫ్ట్ సిటీకి ఆయన ఉంది కదా, మోడీ గారికి ఆల్రెడీ అహ్మదాబాద్ అని గొప్ప నగరం ఉంది కదా, వాళ్ళు ప్రపంచంలోనే ఇండియాలో ఫస్ట్ ఏదో ఈ సిటీ అని తెచ్చుకున్నారు వాళ్ళు, ఏదో పురావస్తు సిటీ అని ఒకటి తెచ్చుకున్నారు, ట్యాగ్ తెచ్చుకున్నారు, సంతోషం.
హ్మ్. హ్మ్. సిటీ. హ్మ్.
మోడీ గారు అక్కడనే మొత్తం ఇండస్ట్రీస్ లక్షల కోట్లు చేసేది ఆత్మనిర్భర్ గుజరాత్ అని పెట్టి మొన్న పెట్టారు కదండి, పండుగ అప్పుడు పెట్టి మొత్తం తెచ్చుకున్నారు, లక్షల కోట్లు అక్కడ పెట్టుకున్నారు.
అప్
ఫ్యాక్టరీలని ఎంజీ హెక్టారు, అలాగే లక్ష లక్ష వేల కోట్ల రూపాయలు ఇరవై కోట్లు విలువ చేసే కార్ల ఫ్యాక్టరీ ఎక్స్టెన్షన్ కూడా అన్ని చేసుకున్నారు. మొత్తం అంతా గుజరాత్కి తరలించేసుకున్నారు, చేసుకోండి.
హ్మ్. ఓకే.
గాంధీనగరం ఉంది కొత్త రాజధాని, దాన్ని మెట్రో వేసుకుంటున్నారు.
హ్మ్.
మా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మెట్రోకి అర్ధ రూపాయి ఇవ్వలేదు.
హ్మ్. ఓకే.
ఈ బ్యాచ్ మాట్లాడదో, ఈ గుమ్మా వ్యాపారులు బానిస బ్యాచ్ మాట్లాడరండి వీళ్ళు.
హ్మ్.
మా మోడీ గారు గుజరాత్కి బాగా చేసుకున్నారు, మా మోడీ గారు గాంధీనగర్ చేసుకున్నారు, మా మోడీ గారు ఈయన ఏదో హిందూ మతం వ్యతిరేకం, నేను హిందూ మతం వ్యతిరేకం ఏంటి?
ఓకే.
వీళ్ళు గుజరాతీ పార్టీని తీసుకెళ్ళి గుజరాతీ బ్యాచ్కి అడ్డంగా తాకట్టు పెడుతున్నారు మతాన్ని తీసుకెళ్ళి, వాళ్ళు లోపం. మా మోడీ గారు అది కాకుండా ధోలేరా సిటీ కట్టుకుంటున్నారు, మీ బ్యాచే జర్నలిజంలో కొంత బ్యాచ్.
హ్మ్.
అదేంటిది అంటే అవును ధోలేరా సిటీ ఏంటి ఇండియా గర్వకారణం, ఏషియాలో పెద్ద సిటీ కింద గుజరాత్ తయారు చేస్తున్నారు.
హ్మ్.
మాకేంటండి, నా తెలుగు జాతికి ఏం జరుగుతుంది నేను మాట్లాడుతుంటే అంటే మాట్లాడు. ఇప్పుడు కొత్తగా గిఫ్ట్ సిటీ అని పెట్టి నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఆల్రెడీ బిజినెస్ చేయించాం మేము.
హ్మ్.
ఇవాళ జీరో పర్సెంట్ ట్యాక్స్కు ఇండియాలో మొట్టమొదటిగా గిఫ్ట్ సిటీ తీసుకొస్తామని చెప్పి మనం ప్రకటించి, ఏందండి ఇది నాకు అర్థం కాదు.
హ్మ్.
ఇదేమన్నా ఇండియాలో కాదు, అది వేరే భాగం అది.
ఓకే.
ఏంది ఇది? మాకుండే రాయితీలు ఉండే హోదా విభజన హామీలు మా పిల్లకాయలు ఉన్నారు, లక్షల మంది పిల్లకాయలు పక్కకు పోయి వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. తన ఊళ్ళో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని తను పది మందికి ఆశ ఇచ్చే దమ్ము సత్తా ఉన్న యువతను ఆంధ్రప్రదేశ్కి మీరు ఏదో నాశనం నాశనం అవటం డిఫరెంట్ ఇష్యూ అండి. మీకు అందరికి కనపడిన యొక్క అద్భుతమైన శక్తి యువశక్తి అక్కడ. మీరు సిఆర్టీలో వెళ్ళండి, ఈ ప్రపంచం మొత్తం మీద అత్యధికులు పనిచేసే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అత్యధిక తెలుగు వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు సారీ ఇండియన్స్ ఇండియన్స్లో తెలుగు వాళ్ళు మేధోపరంగా సైంటిస్టులు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు అత్యధికులు కోస్తా రాయలసీమ వాళ్ళు.
ఓకే.
ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ ఎంతండి? రెండు వేల పద్నాలుగు ఎంతండి? ప్రజలందరూ దయచేసి ఇది గమనించండి. ఏ పార్టీలో అన్నా ఏదన్నా నన్ను తిట్టుకున్నా తిట్టుకోండి, మీకు బాధలేదు, కానీ వాస్తవాన్ని మాత్రం గ్రహించండి.
హ్మ్.
చెప్పండి నాకు, రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదో ఎనిమిదో తారీఖున ఆంధ్రప్రదేశ్లో సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఎంతండి? తెలంగాణలో యాభై మూడు వేల కోట్లు ఎంత ఉన్నాయి?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎంత? దాదాపు వెయ్యి కోట్లు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై తొమ్మిది తారీఖున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఎంతండి? అబౌట్ లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ దాదాపు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోబోతున్న జనవరి రెండు వేల అంటే దిగిపోతున్నా లేదు తర్వాత సంగతి కానీ మాట్లాడదాం.
దిగిపోతున్నాడా? ఆ!
ఆఖరిగా ఆయన పదవీ కాలం తర్వాత నెగ్గితే వస్తుంది.
ముగి ఓకే. పదవీ కాలం ముగిసిపోతున్న పోతున్న టైంకి సమయానికి.
ముగిసిపోతున్న సందర్భంలో software exports under two thousand crores.
హ్మ్. హ్మ్.
ఆయన సైబరాబాద్ నిర్మాత అని చెప్తారు.
ఓకే.
ఈయనేమో బ్రహ్మాండంగా ఏమంటారు అది యువనాయకుడు, ఈయనకి అండగానేమో కోడిగుడ్ల శాఖ కోడిగుడ్లు పొదిగితే వచ్చే IT శాఖ మంత్రిగా
హ్మ్. అమర్‌నాథ్.
ఆయన ఏదో అమర్నాథ్ గారు ఉన్నారు.
మీ గుడివాడ, గుడివాడ అమర్‌నాథ్.
గుడివాడ కాదండి, విశాఖపట్నం అనకాపల్లి అమర్నాథ్ గారు ఉన్నారు, చెప్తున్నాను, ఆయన ఉన్నారు.
ఓకే. ఆ!
వీళ్ళందరూ కలిసి నేను మా పద్యానం మా మాట్లాడకూడదు కానీ రెండు వేల కోట్లు చేశారు.
ఆ!
భావి తరాల భవిష్యత్తు ఏమైందని అడుగుతున్నా నేను. మా దాంట్లో ఆ ఫ్యాక్టరీ వచ్చింది, కార్ ఫ్యాక్టరీ వచ్చింది, మంచిదే. మా దాంట్లో ఇదేదో ప్రపంచంలో అతిపెద్ద సోలార్ వచ్చింది, మంచిది.
హ్మ్.
నేను అడిగింది రా మిగతా రాయితీలు ఇస్తే కూడా వస్తాయి.
హ్మ్.
మీరు వచ్చే పాపులేషన్కి ఏం చేశారు, భావితరాలకు ఏం చేశారు అని అడుగుతున్నా.
హ్మ్.
ఏం చేశారు చెప్పండి, చెప్పమనండి.
ఏం చేయలేదండి?
నేను చెప్పండి, వాళ్ళు సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ అంతా తెలంగాణలో ఎక్స్పర్ట్స్ తెలుసా మీకు? టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అండి ఎంత చేస్తున్నాం?
హ్మ్.
త్రీ ల్యాక్ క్రోర్స్, పది లక్షల యాభై వేలకి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ తెలంగాణలో చేరుతుంది. నమ్ముతున్నారా?
హ్మ్.
సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్లు కానీ సాఫ్ట్వేర్ పనిచేసే వాళ్ళు కానీ శాలరీస్ ఎంత ఉంటాయో మీకు తెలుసు.
హ్మ్.
పది లక్షలు వన్ మిలియన్ పాపులేషన్ పైగా వాళ్ళు తెలంగాణలో సాఫ్ట్వేర్ ఆధారితంగా ఉన్నారంటే ఆ ఫీల్డ్లో కానీ అలైడ్ ఫీల్డ్లో కానీ, అండ్ దాని మీద ఆధారపడిన వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారండి?
ఎంత ముందుకెళ్ళింది. హ్మ్.
ఇంకో మిలియన్ మంది ఉంటారు.
ఆంధ్రప్రదేశ్ పొజిషన్ ఏంటని అడుగుతున్నా. దేంట్లో తక్కువ ఆంధ్రప్రదేశ్? సహజ సంపదలో తక్కువ, లేదా మేధోశక్తి కుర్రాళ్ళు ఏమన్నా చేతకాని వాళ్ళ, తెలుగు వాళ్ళ అందరిలాగా దమ్మున్నాళ్ళు కదా.
హ్మ్.
క్షేత్రం పట్టినా క్షాత్రం పట్టినా లేకపోతే పెన్ను పట్టినా కలం పట్టినా దేంట్లో తక్కువ? నా తెలుగు జాతి బిడ్డలో ఎస్పెషల్ ఆంధ్ర వాళ్ళు దేంట్లో తక్కువ? ఈ రాజకీయ నాయకుల వల్లే బస్సు పట్టి మా సమాజం పోతుందని చెప్తున్నాను నేను. నన్ను తిట్టుకుంటారు, ఇలా అందరూ తిట్టుకోమనండి, ఒక్కడే ఉంటా పర్వాలేదు.
హ్మ్.
ఒక ఉద్యమం మొదలు ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఎవరున్నారండి మాతో పాటు?
హ్మ్.
తొంభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఉద్యమం మొదలైందని కూడా తెలియదు వీళ్ళకి.
హ్మ్.
ఇంద్రారెడ్డి గారు పార్టీ పెట్టారు, తొంభై తొమ్మిది శాతం టీవీ చూసేవాళ్ళు కూడా తెలియదు.
ఓకే.
జే తెలంగాణ మూమెంట్ ఎప్పుడు వచ్చింది? రెండో మడి పెడతా.
హ్మ్.
ప్రొఫెసర్ సింహాద్రి గారు, పిఎల్ విశ్వేశ్వరరావు గారు బయటకు వచ్చినప్పుడు ఇంద్రారెడ్డి గారు పార్టీ పెట్టారు, జై తెలంగాణ పార్టీ. ముప్పై చోట్ల బ్యాన్లు పెట్టారు. చెప్తున్నా అండి. అప్పుడు నేను, రమణారెడ్డి గారు, టి లక్ష్మీకాంతం గారు తెలంగాణ ఎంపీగా చేశారు ఆవిడ,
హ్మ్. హ్మ్.
అందరం కలిసి సమావేశం పెట్టాం. ఆ తర్వాత నేను చాలామంది తెలియదండి వాళ్ళ. గవర్నీలు జగడపాటి రాజగోపాల్ గారు ఎప్పుడు వచ్చారు?
లగడపాటి రాజగోపాల్.
లగడపాటి రాజగోపాల్ గారు ఎప్పుడు వచ్చారు?
హ్మ్.
హడావుడి చేశారు, అయిపోయింది.
పెప్పర్ స్ప్రే కొట్టారు.
పెప్పర్ స్ప్రే కంటే రేవంత్ రెడ్డి గారు చెప్తారు కసబలా పరిగెత్తి పడుకున్నారని. నాకు చెప్పిన ఆయన విజయవాడలో ఆయన దీక్ష చేసేటప్పుడు వెళ్ళా నేను నేను సంఘీభావం ప్రకటించాను.
ఆ! హ్మ్.
ప్రకటిస్తే ఏదో బురక ఏదైనా వేసుకొచ్చి నన్ను జంపింగ్ చేసుకుని ఏంటంటే అది అపహాస్యం చేశారు.
హ్మ్.
ఢిల్లీలో పెప్పర్ స్ప్రే కొడితే నా డ్రైవరు నెల రోజుల నుంచి ఉన్న మా ఇన్నోవా డ్రైవర్ కూడా ఆ పాల ఆంధ్రాకు నై నా నమ్మటానికి వీలేదు, అందరూ విషప్రయోగం వచ్చింది మొత్తం టీవీలో, అంత ఎంత కారు దింపేశాడు అనుకున్నారు.
ఆ! పాయిజన్ అనుకున్నారు.
చూడండి టీవీలన్నీ మొదలు వచ్చినాయి కూర్చో అలా అని.
హ్మ్. హ్మ్. ఆ!
నేను ఆయన ఆయన మంచిగా ఉండొచ్చు, కానీ జరిగింది ఏంటి, వ్యవహారం ఏంటి? ఓ దిక్కుమాలిన పనికి మాలిన ఒక ప్లాంటెడ్ ఒక చెత్త వాడిని తీసుకొచ్చి ఆ సమైక్యాంధ్ర ఒక నీతి నిజాయితీ నిబద్ధత లేని, నీతి నిజాయితీ ఉండడానికి నిబద్ధత లేని వ్యక్తి తీసుకొచ్చి ఆ ఉద్యమానికి ప్లాంటెడ్ లీడర్ చేసి షో చేయడానికి చూశారు, నాశనం చేస్తే అతను ఎవడికి కావాలండి ఇది?
హ్మ్. హ్మ్. చేశారు.
బూతులు మాట్లాడాడు, ఎవడికి కావాలి? సమయ సమైక్యాంధ్ర డాష్ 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 అని మాట్లాడిన వ్యక్తి కావాలంటే ఇప్పటికీ ఆ జిల్లా ప్రముఖ నేతగా ఉన్న ఆయన ముందు చెప్తున్నానండి.
హ్మ్.
అలాంటి వ్యక్తికి నాయకత్వం ఇచ్చి నేను ఆ గోపాల్ రెడ్డి గారు లేకపోతే ఇంకొకళ్ళు చాలామంది ఉన్నారు, నీతి నిబ నిబద్ధత కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెట్టండి అంటే పెట్టల. ఈయన ఇక్కడ ఉద్యమం చేయటం, అక్కడికి వెళ్ళి రాత్రి వాళ్ళని కలవటం
హ్మ్.
బాధ కలిగింది. విభజన జరిగిపోయింది కాబట్టి నేను మాట్లాడను, కానీ విభజన సమయంలో వాళ్ళు నా తోటి తెలంగాణ సోదరులు ఏమంటున్నారు, మేము వెళ్తే నాకు బాగానే వచ్చింది కానీ మీకు అన్యాయం జరిగింది బ్రదర్.
హ్మ్.
ఇది ఒక తెలుగు తల్లికి పుట్టిన బిడ్డలు వాళ్ళు ఎవరన్నా కాదనుకోండి, కానీ కానీ వాళ్ళకు మనసులో మాత్రం ఆ భావన ఉంది.
హ్మ్.
వాళ్ళు అలాంటప్పుడు వీళ్ళు చేసింది, నేను కేసీఆర్ గారిని కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ భట్టి గారిని కానీ కోదండరామ్ కోదండరామ్ గారు అంటే అప్పుడు కొంత వీళ్ళు ప్రభావంతో ఉన్నా సరే వాళ్ళు కాదండి, వాళ్ళు వాళ్ళ ప్రాంతం కోసం కష్టపడ్డారు.
హ్మ్. అవును.
నా శత్రువు అన్న తన తన కోసం తను నమ్మిన సైన్యం కోసం యుద్ధం చేసిన వాడిని గౌరవించాలండి.
గౌరవించాలి మనం. యెస్.
తన ప్రాంతంలో ఉంటూ తన తన ప్రాంతానికి ద్రోహం చేసిన వాడిని క్షమించకూడదు,
హ్మ్. క్షమించకూడదు. పోరాటం చేయాలి.
ఖచ్చితంగా చెప్తున్నా మీకు.
హ్మ్.
చాలా డెప్త్ ఇది. ఇప్పుడు ఏంటంటే ఇదే మనం ఏ సినిమా హీరోయిన్ గురించో ఇంకోటి గురించి తెచ్చి పెడితే పది ఇరవై లక్షల మంది చూస్తారు. కానీ ఈ టీవీ ఇంటర్వ్యూ పది ఏళ్ళ తర్వాత చూడమనండి.
<chuckles> యెస్.
డెఫినెట్గా ఇవాళ కనుక మంచి నిర్ణయం మనం తీసుకోకపోతే చరిత్రలో దోషులుగా మిగిలిపోతాం.
హ్మ్. హ్మ్. Okay sir.